నమస్తే, welcome to Aakasham Andhra news. A P assembly budget సమావేశాల్లో చూడండి, ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో అజెండా ఇదేనా? ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి కదా, వాళ్ళ ప్రధాన అజెండా ఏంటి? ఈ ప్రభుత్వం అధికారం చేపట్టి సుమారు నెల రోజులు గడుస్తుంది. సో ఇది రెండో సెషన్ మనకి ఏపీలో, రెండో సెషన్ మనకి. సో ప్రధానంగా ఈరోజు గవర్నర్ ప్రసంగం అయిన తర్వాత సభని రేపటికి వాయిదా వేశారు. అంటే ఈ నెల ఇరవై ఆరు వరకు మనకి అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. నెక్స్ట్ ఇరవై నాలుగున ఢిల్లీలో జగన్ ధర్నా చేస్తారంట. సరే, వీళ్ళు ప్రతిపక్ష హోదాలు కాబట్టి ఓకే, వెల్ అండ్ గుడ్, ఇక్కడ వరకు బాగానే ఉంది. నిన్న జరిగిన బీఎస్సీ మీటింగ్ సమావేశంలో Payyavula Keshav, next deputy C M Pawan Kalyan అందరూ పాల్గొని అసెంబ్లీ బడ్జెట్లో ఏం పెట్టాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఏమేమి ప్రస్తావించాలి, ఎంతవరకు ప్రజలకు ఉపయోగపడేలా బడ్జెట్ ఉండాలి, నెక్స్ట్ ఓట్ ఆన్ అకౌంట్, ఇతర ఇతర అంశాల గురించి మొత్తం చర్చించారంట. మీకు గుర్తుందో లేదో, గత ప్రభుత్వం ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చింది. సో ల్యాండ్ యాక్ట్ రద్దు, నెక్స్ట్ హెల్త్ యూనివర్సిటీ, ప్రధానంగా ఈ రెండింటి మీద ఒక రెండు బిల్స్ పెట్టబోతున్నారంట సభల్లో. దీంతో పాటు రాష్ట్రం అప్పు ఎంత ఉంది, నెక్స్ట్ రాష్ట్రం ఏ విధంగా డెవలప్మెంట్. సరే, ఇవన్నీ పెడుతున్నారు. నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని డైరెక్ట్గా క్వశ్చన్ అడుగుతున్నాను. సరే, ఇప్పుడు ఏపీ అసెంబ్లీ సమావేశాలు అజెండా ఇదే అంటున్నారు కదా, ఫస్ట్ మాకు కావాల్సింది విద్య, వైద్యం, ఉపాధి, అందరికీ సమన్యాయం. ప్రధానంగా మాకు ఈ నాలుగు అంశాలు కావాలి. ఏంటి? విద్య, వైద్యం, ఉపాధి, సత్వన్యాయం. ఈ నాలుగు అంశాల మీద ఫోకస్ పెట్టండి. ఆల్రెడీ మీరు ఇప్పుడు చెప్తున్నారు, మేము రోడ్స్కి పెట్టాం, డెవలప్మెంట్కి పెట్టాం, వాటర్కి పెట్టాం, డ్రైనేజ్ సిస్టమ్స్కి పెట్టాం, నెక్స్ట్ స్కిల్ డెవలప్మెంట్ అంటున్నారు, పెట్టుబడులు అంటున్నారు, పోలవరం అంటున్నారు, ఇలా రకరకాలుగా అన్ని అంశాలు ఇవి వదిలేసి మీరు అన్నీ చేస్తున్నారంటే కొంచెం ఎందుకో జనాలకి కరెక్ట్గా అయితే అసంతృప్తిగా ఉన్నట్టయితే తెలుస్తుంది. ప్రధానంగా ఈ నాలుగు అంశాలే కావాలి. ఏ ప్రభుత్వం అయినా సరే, కేంద్రం అయినా కేంద్రంలో అయినా రాష్ట్రంలో అయినా ప్రధానంగా ఈ నాలుగు అంశాలు పెట్టండి, ఫోకస్ పెట్టండి. వీటి నిర్లక్ష్యంతోనే చాలా అంటే చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఉభయ సభలు వాయిదాలు వేస్తారు. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఇరవై నాలుగున ధర్నా చేస్తున్నాడు. ఓకే, ఇప్పుడు వీళ్ళు వస్తారు లేదో అనే ఒక ఆసక్తిమైన చర్చ అయితే ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. నాకు తెలిసి వీళ్ళు రారు, డుమ్మా కొట్టే ప్లాన్. సరే, కూటమి వాళ్ళు ఉన్నారు కదా, అసలు స్పెషల్ స్టేటస్ అడిగారా, రైల్వే జోన్ అడిగారా, నెక్స్ట్ అమరావతి డెవలప్మెంట్, వీటి గురించి కూడా ప్రస్తావించాలి కదా. అసలు ఈ అంశాలు ఎందుకు తెర మీదకి తీసుకురావట్లేదు మీరు? ప్రత్యేకంగా చాలా మంది మన ఛానల్కి వచ్చిన డిమాండ్ ఏంటంటే L O L and O law law and order ఏపీలో లేదు, ఫెయిల్డ్. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, వైసీపీ వాళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమంటున్నారు, రాష్ట్రపతి పరిపాలన మాకు కావాలని అంటున్నారు. రాష్ట్రపతి పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టాలి. ఏం జరిగిందని? ఏం జరిగింది? ఎవరో ఇద్దరు వ్యక్తులు కాక పర్సనల్గా నరుక్కుని చచ్చిపోతా, దానికి రాష్ట్రానికి ముడి పెడతా, ఏం సంబంధం వస్తుంది ఆలోచించండి. ఇప్పుడు ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ ఎంప్లాయ్మెంట్, రోడ్స్, డెవలప్మెంటు, విద్య, విద్య, వైద్యం. ఈ ఐదు అంశాలు ప్రధానంగా పెట్టండి, మాట్లాడండి, చర్చించండి. కేంద్ర ప్రభుత్వం మీ చేతిలోనే ఉంది కదా, వీటి మీద కూడా ఫోకస్ పెట్టండి. ఏదో అసెంబ్లీ పెట్టుకున్నావా, చేసాం, వాయిదాలు వేసాం, విమర్శించుకున్నావా, హుందాగా మాట్లాడడం, వెళ్ళిపోయింది కాదు. ఐదేళ్ళు మీరు ఉన్నారు, ఏం చేస్తారు, ఏం చేయబోతున్నారు, ఒక్కొక్క సెషన్లో ఎలా అమలు చేయాలి, దాని తీర్మానం ఏంటి, క్యాబినెట్ మీటింగ్ పెట్టండి, ఆ శాఖ మంత్రులతో రివ్యూ మీటింగ్స్ పెట్టండి, బయట సమస్యలు తెలుసుకోండి, సామాన్యుడు పడుతున్న ఇబ్బంది చూడండి, ఈ విధంగా రకరకాలుగా వెళ్ళండి. ఈ సెషన్కి వైఎస్ఆర్సీపీ వాళ్ళు డుమ్మా కొడతారంట, ఇది గ్యారంటీ. షర్మిల గారు కూడా అడిగారు కదా ఏమైంది ఏంటని. సో వీటి కనుక మీరు ఫోకస్ చేయకపోతే చివర్లో, ఆఖరిలో, చిట్ట చివర్లో మీకు చెరిగిపోని మచ్చలా మాత్రం మిగులుతుంది. కొంచెం వాటి మీద కూడా ఫోకస్ పెట్టండి. సమావేశం బడ్జెట్ అయ్యే లోపల ఈ సమావేశాలు దీని మీద ఒక నిర్ణయానికి వచ్చి కనీసం ప్రజలకు ఉపయోగపడేలాగా ఈ బడ్జెట్ ఉంటే బాగుంటుందని జనం నుంచి వస్తున్న అభిప్రాయం. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.